ప్రైజ్ the lord అండి. చాలామంది ఈ రోజుల్లో ఎక్కువగా చెప్తున్న మాట, బ్రదర్ మా ఇంట్లో పిల్లలు మా మాట వినట్లేదు, ఏం చెప్పినా కూడా రివర్స్ మాట్లాడుతున్నారు, ఏం పని చెప్పినా చేయట్లేదు, వాళ్ళు ఏం చెప్పినా సరే వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళని కొట్టి కొట్టి మా చేతులు పోతున్నాయే కానీ వారైతే అసలు మా మాట వినట్లేదు అని చాలామంది చెప్తూ ఉంటారండి. ఒకసారి లేఖన భాగంలో చూద్దామా? సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఈ లేఖనాన్ని మనం గమనించినట్లయితే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. నిజమే కదా, చిన్న వయసు నుంచి వారికి దేవుని వాక్యం నేర్పించాలండి, ప్రార్థన చేయడం నేర్పించాలి. చాలామంది పొద్దున్న లేయంగానే హోంవర్క్ చేయించడము, వారికి పనులు వారి చేత పనులు చేయించుకోవడము, వారికి వేరే వేరే దగ్గర పంపించడము అట్లా చేస్తూ ఉంటారండి. అవన్నీ చేయకూడదని కాదు, కానీ పొద్దున్న లేచిన వెంటనే పిల్లలకి ప్రార్థన నేర్పించండి, అలాగే బైబిల్ చదవడం నేర్పించండి. ఎందుకంటే వారిని దేవుడి మార్గంలో నడిపిస్తే వారికి శ్రమ వచ్చినప్పుడు దేవుడి వైపు చూస్తారండి. అదే వాళ్ళు మనసు కృంగినప్పుడు దేవుని వైపు కాకుండా లోకం వైపు చూస్తే వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే లోకము బయట బహు భయంకరంగా ఉందండి. వాళ్ళు వాళ్ళ స్నేహాలు చాలా రకరకాలుగా ఉంటాయి, వాళ్ళ మాటలు చాలా రకరకాలుగా ఉంటాయి, అలవాట్లు చాలా రకరకాలుగా ఉంటాయి. అదే చిన్న వయసు నుంచి అదే దేవుడు చెప్తున్నాడు, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. బాలుడు అంటే చిన్న వయసు అండి. చిన్న వయసు నుంచి వాళ్ళని దేవుడిలో పెంచాలి, దేవుని మార్గంలో నడిపించాలి, దేవుని వాక్యంలో వారిని పెంచుతూ రావాలి. అప్పుడు వారు లోకం వైపు కాకుండా దేవుని దేవుని వైపు చూస్తారు. దేవుని భయం ఉంటే అలాగే మనుషుల భయం కూడా ఉంటుందండి. అలాగే వారికి ప్రతి మాట చెప్తూ రావాలి, ప్రతి వాక్యాన్ని వారికి చూపించాలి. వారిని బలమైన ఒక మార్గంలో వారు నడిపిస్తూ వస్తే ఖచ్చితంగా మీ మాట వింటారు. అలాగే యవనస్తులకి దేవుడు చెప్తున్న మాట అదే సామెతల గ్రంథంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. ఈ మాట యవనస్తులకు చెప్తున్నాడండి దేవుడు. ఎందుకంటే తల్లి తండ్రి ఎప్పుడైనా కూడా బిడ్డల్ని మంచిగా కోరుకుంటారు. కానీ ఈ దినాల్లో తల్లిదండ్రుల మాటినే వారిగా పిల్లలు అస్సలు లేరండి. వారి ఇష్టానుసారమైన జీవితము, వారు లేనిపోని స్నేహాలకి అలవాటు పడ్డము, లేనిపోని అలవాట్లు వారు అలవాటు చేసుకొని వారి శరీరాలను వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, నీ తండ్రి ఉపదేశం ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకుము. ఎందుకంటే మీ తల్లిదండ్రుల మాట మీరు వినాలండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినా మీ మంచికే చేస్తారు కానీ మీ చెడుకైతే చేయరు. ఎవరైతే కుటుంబాలు అయితే పిల్లలు మాట వినకుండా వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారో వాళ్ళ కోసం ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. ప్రేమ పరలోక తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎవరి కుటుంబంలో అయితే ప్రభా అయ్యా బిడ్డలు అయ్యా వారు తల్లిదండ్రుల మాట వినకుండా ప్రభా లోకానుసారంగా జీవిస్తున్నారో అయ్యా వారి మనస్సులు మార్చండి. ఎవరైతే ప్రభా నాయనా లేనిపోని నాయనా అలవాట్లు అలవాటు చేసుకుని వారి శరీరాలనైనా పాడు చేసుకుంటున్నారో ప్రతి యవనస్తుల్ని మార్చమడుగుతున్నాము తండ్రి యేసు నామములో. వారి తల్లిదండ్రుల మాటని బిడ్డలుగా అయ్యా నేను లోకంలో బహుగనులుగా ఎదిగే బిడ్డలుగా వారిని వారి కుటుంబాలనైనా నువ్వే మారు మనసు అనుభవాల సహాయం దయచేసి నీ మార్గంలో నడిపిస్తాను నమ్మి ప్రార్థిస్తూ నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి, ఆమేన్. God bless you.